కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, డాక్టర్ రాజన్న గారి నాయకత్వం. తాటికొండ మధు కారు గుర్తుకే, తాటికొండ మధు కారు గుర్తుకే, తాటికొండ మధు కారు గుర్తుకే.
జై తెలంగాణ,
జై తెలంగాణ. తాటికొండ మధు కారు గుర్తుకే. జై కేసీఆర్, జై కేటీఆర్.
జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే మన ఓటు, కారు గుర్తుకే మన ఓటు.
భోజన్ శ్రీనివాస్ నాయక్.
అందరికీ నమస్కారం. నా పేరు తాటికొండ మధు. నేను స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో 1వ వార్డు కౌన్సిలర్గా బిఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను. నా పేరు తాటికొండ మధు. లో గెలిచిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటి వరకు కూడా మా 1వ వార్డుకు సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి. 15 సంవత్సరాలుగా తను ఇక్కడ పదవులు అనుభవిస్తూ కార్మికులకు కానీ, ప్రజలకు కానీ, వృద్ధులకు కానీ, పింఛన్ సౌకర్యాలకు కానీ ఎలాంటివి కూడా పట్టించుకోకుండా నాపై, నేను కూడా గతంలో పోటీ చేసిన తన విన్నే, నాపై గెలిచిన తను ఇప్పటి వరకు కూడా ఎలాంటి పనులు చేయకుండా ప్రజలను మభ్యపెట్టి ఇప్పుడు దండం పెట్టి కాళ్ళు మొక్కి ఓటేయమని ఏ విధంగా ప్రజల్లోకి వస్తున్నారో ప్రజలు కూడా మీరందరూ గమనించి, నీవు 15 సంవత్సరాలుగా ఏం చేసినావో చెప్పి నన్ను ఓటు అడుగు అని నిలదీయాల్సిన అవసరము మన 1వ వార్డు ప్రజలకు ఉన్నదని ఈ సందర్భంగా మీ వాళ్ళందరికీ గుర్తు చేస్తూ ఉన్నా. అదేవిధంగా 1వ వార్డులో ఉన్న సమస్యలన్నీ కూడా ఇక్కడ కింది డ్రైనేజ్ కాలువ ఉంది. ఈ కాలువకు సంబంధించి మొత్తం కూడా వాటర్ ఎక్కడిదక్కడే ఆగిపోయి మురికి వాటర్తో ఇక్కడ నుండి దాదాపు 1000 మీటర్ల వరకు ఈ కాలువ ఉంది. ఈ కాలువలో నీరు అక్కడే మురిగి వాసన వచ్చి దోమల బెడద బాగా ఉండి అనేక మంది పిల్లలు కూడా రోగాల బారిన పడే పరిస్థితి ఉన్నది. రోడ్లు పోసి సంవత్సరం 2 సంవత్సరాలు అయితే లేదు, రోడ్లన్నీ పగిలిపోయినాయి.
ఈ కాలనీకి సంబంధించి కూడా ఇప్పటి వరకు అక్కడి నుంచి ఇక్కడి వరకు కూడా సైడు డ్రైనేజీ లేదు. స్ట్రీట్ లైట్లు కూడా అనేక సార్లు చెప్పడం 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 ఊరికే చెప్పి చెప్పి వాళ్ళు ఎప్పుడో ఒకసారి వేసిపోవడం, మళ్ళీ అవి పోవడం. ఇక్కడనే కాకుండా ఎస్సీ కాలనీ 14వ వార్డు, గతంలో 14వ వార్డు, ఆ వార్డుకు సంబంధించి వాటర్ ట్యాంకి, బండ మీద వాటర్ ట్యాంక్ వరకు కూడా కాలువలు లేవు, స్ట్రీట్ లైట్లు లేవు, రోడ్లు లేవు, మోరీలు లేవు. ఇక్కడి నుంచి మళ్ళీ అక్కడి నుంచి ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర నుండి ఇక్కడ అదే ఎంపీటీసీ ఇక పనిచేసి ప్రజా ప్రతినిధిగా పేరు పొందిన వాళ్ళ ఇంటి ముందర నుంచి రోడ్డు ఒకటి ఉంది. ఆ రోడ్డు పైకి సర్వీస్ రోడ్డుకు పైకి బైక్ వెళ్ళడం, ఎదురుగా బైకులు రావడం ఆడ చాలా ప్రమాదకరంగా ఉన్నది. నీళ్లు మురిగిపోయి ఆడ బాగా జామాయి దోమల బెడద బాగా ఉన్నది. కాబట్టి అనేక సమస్యలు ఉన్నాయి. ఇటు బండ సైడ్ కానీ, అటు కింది సైడ్ కానీ, రోడ్లు సైడ్ కానీ, ఆ సింగపురపొల్ల గల్లీలా నంబర్ ఎల్లయ్య అంటారు. ఆ నంబర్ ఎల్లయ్య గల్లీలో కూడా 6 ఫీట్ల రోడ్డే ఉంది. దాని ఇప్పటి వరకు కూడా అందులో రోడ్డు లేదు, కనీసం ఏ రోడ్డు లేదు. అనేక సమస్యలు ఉన్నాయి. ఇంకా చెప్పుకుంటూ పోతే 15 ఏళ్ళుగా వెనుకబడ్డ మన ఇప్పుడున్న 1వ వార్డు ఉంది. దీంట్లో సమస్యలు అనేక ఉన్నాయి. ఇప్పుడు మీ అందరికీ దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పుడు నాకు ఒక అవకాశం వచ్చింది. అది దేవుడిచ్చిన అవకాశంగా నేను భావిస్తూ ఉన్నా. గతంలో నేను పనిచేయడానికి, ప్రజల మధ్యన పనిచేయడానికి ముందుకొచ్చిన స్వల్ప మెజార్టీతో ఒక 6 ఓట్ల తేడాతోటే తనపై నేను అపజయం పాలైనా. కాబట్టి ఇప్పుడున్న నా కులము, నాకు బలము, అనేకంగా అనేక కార్మిక నాయకులు కూడా మా వాళ్ళు ఉన్నారు, మా కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. గాదోళ్ళ కానించి చింతోళ్ళు, సింగపురపోళ్ళు, అనేక మంది ఈరెళ్ళోళ్ళు కానీ ప్రత్యేకంగా నాకు సంబంధించిన నా వాళ్ళంతా నాకు సపోర్ట్ చేస్తారు. ఈ ఒక్క అవకాశము సపోర్ట్ చేసి నన్ను గెలిపించమని నా 1వ వార్డు ప్రజలందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను.